హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మన గార్డెన్ లో ఎప్పటికప్పుడు మెడిసినల్ ప్లాంట్స్ అయితే చాలా చాలా వెరైటీస్ మన దగ్గర ఉన్నాయి కదా. వాటి గురించి ఎప్పటికప్పుడు చాలా వీడియోస్ నేను చేశానండి. ప్రీవియస్ వీడియోలు మీకు ఎవరికైనా కావాలంటే మెడిసినల్ ప్లాంట్స్ మీద కూడా ఒక 2 వీడియోలు చేశానండి. అంటే అంత ఎక్కువ ఉన్నాయి మొక్కలు మన దగ్గర. అందులో భాగంగా ఈ రోజు అయితే మాత్రం మన పిప్పళ్ళు అంటే ఇది అందరికీ తెలియదండి, మన పూర్వీకులు తెలుసు. మంచి మెడిసినల్ ప్లాంట్ అనమాట ఇది. ఇది చూడడానికి తమలపాకు లాగా ఉంటుంది. చూసిన వాళ్ళు ఏమనుకుంటే తమలపాకు లాగా ఉంటుంది. దగ్గరికి ఒకసారి రండి చూసేద్దాం మరి. ఇదిగోండి, పిప్పళ్ళు అనేది చిన్న మట్టి కుండీలో పెట్టాను అనమాట. చిన్న కొమ్మ పెట్టినా కూడా ఇది బతికేస్తుంది. తమలపాకు లాగే కొమ్మ ఉంటుంది. తమలపాకు ఫ్యామిలీ అనుకుంటున్నాను నేను. కాదు కాదు, సారీ, మిరియాల ఫ్యామిలీ అంటే దీనికి ఇలా కాయలు కూడా వస్తాయి చూసారండి. పిప్పళ్ళు అంటారు ఇవి. పూర్వం డెలివరీ అయిన తర్వాత దీన్ని అయితే మాత్రం పిప్పళ్ళతో లేహ్యం కూడా చేసి బాలింతలకు పెట్టేవారటండి. పాలు పడడానికి, వాళ్ళకి రక్తశుద్ధి అవడానికి, డెలివరీ తర్వాత ప్రాబ్లమ్స్ ఏవి లేకుండా ఉండడానికి. చూసారా, మంచి మంచిగా కాయలు కూడా వచ్చాయి. అయితే ఇప్పుడు ఈ కాయలు వచ్చే వరకు మనం ఆ కాయలే వాడాలంటే కాదండి, చక్కగా ఆకులు కూడా వాడుకోవచ్చు అనమాట. నేనైతే మాత్రం పిప్పళ్ళు ఆకులు తీస్తున్నాను. అయితే ఈ ఆకులతో ఏం చేస్తారండి అంటారా, చక్కగా రసం చేయబోతున్నానండి. ఈ రోజు చారు చేయబోతున్నాను. ఆ చారులో మనం ఎలా కరివేపాకు మునగాకు వేసుకుంటాం కదా, మంచిదేననేసి. అలాగే ఈ రోజు అయితే పిప్పళ్ళు ఆకులు వేయబోతున్నాను అనమాట. ఇదిగోండి, సేమ్ తమలపాకు లాగే ఉంటుంది. దీని పిప్పళ్ళు అంటారు. మిరియం ఫ్యామిలీ అండి ఇది, మిరియాల ఫ్యామిలీ. మిరియాలు కూడా ఈ విధంగానే కూడా వస్తాయని తెలుసు. మిరియం మొక్కలు వేసాను కానీ నాకు రాలేదు. ఈసారి మాత్రం మళ్ళీ ట్రై చేస్తాను. రాకపోయినా కూడా మళ్ళీ మనం ట్రై చేద్దాం. ఎందుకంటే మన ఏరియా వాళ్ళు రాలేదో, మరి నేను ఏదైనా సాయిల్ మిక్స్ బాగాలేక రాలేదో, మనం కూడా దాన్ని స్టడీ చేసుకోవాలి కదా. ఇదండి పిప్పల మొక్క గురించి అయితే మాత్రం రసంలో చక్క మరిగేటప్పుడు ఈ ఆకులు చిన్న చిన్న ముక్కలు చేసి పడేసి, మరిగిన తర్వాత ఆ రసంలో ఆకులు తీసేసి పోపు వేసేసుకుంటే, తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా మెడిసినల్ ప్లాంట్స్ అన్ని కూడా మన గార్డెన్లో ఉండడం వల్ల మనకి ఇది రిలీజ్ చేసే ఆరా చాలా మంచిది. అలాగే ఆహారంలో భాగంగా చేర్చుకోవడం వల్ల ఒక మెడిసిన్ లాగా ఉపయోగపడుతుంది. ఇవన్నీ కూడా ఔషధ మొక్కలు కాపాడుకొని మనం చక్కగా హ్యాపీగా ఇంట్లో వాడుకుందాం. నెక్స్ట్ తరానికి ఒకటి ఉన్నాయని మన ఇంట్లో వాళ్ళకి, మన పిల్లలకి కూడా తెలియచేద్దాం. బాయ్ అండి.